మాధురికి మీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా అంటే, ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి? అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుందా? ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా? నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా? ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? Yes, నేను చెప్తున్నాను కదా, అమ్మాయికి నాకు అనుకోకుండా దగ్గర స్నేహం అయినాము, అడల్టరీ అడల్టరీగా ఉంటున్నట్టు అనుకోవచ్చు దీన్ని ఇంగ్లీష్లో, జ్యుడిషియల్ బా జ్యుడిషియరీ లాంగ్వేజ్లో అడల్టరీ అంటారు. A married woman and a married man can have a friendship. This is called an adultery. అది ఇప్పుడు నడుస్తుందని నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే మీకు ఒక విషయం చెప్పాలి, ఇంట్లోనున్నప్పుడే భోజనానికి సౌకర్యాలు లేని నేను ఈ రెండేళ్ళు ఎలా బ్రతికాను? This is main point. పలాసలో ఉన్నాను, కారులో మూడు రోజులు పడుకున్నాను, హోటల్లో ఉన్నాను, ఇప్పుడు ఈ రోజు వరకు ఈ క్షణం వరకు ఎక్కడున్నాను? భోజనం చేసావా, టిఫిన్ చేసావా, నిద్రపోయినావా, నీ పరిస్థితి ఏంటని అడిగేవారు ఉన్నారా? రెండేళ్లలో ఉన్నారా? ఇది వాడు అని అడిగిందా? పోనీ పిల్లల చేత అడిగించిందా నిన్నట్లాగా? నాన్న తిన్నాడా, ఉన్నాడా, ఏం చేస్తున్నాడని ఒక్కసారి ఒక్కసారి ఎంతసేపు నువ్వు చచ్చిపోయావు అనుకున్నావు, నీకు మాకు సంబంధం లేదు. ఎన్ని మెసేజ్లు చూపించకూడదు, కుటుంబం మీద ఏం మెసేజ్లు చూపెడతాను.
విషయంలో ఏకపత్నిగా ఉండాలి అని మీరు అన్నారు. అప్పుడు మీరు చేస్తున్న తతంగం, ఈవిడ మాధురితో మీకున్న సంబంధాలు మీరు ఏ విధంగా సమర్థించారు?
మాధురికి నాకు పెళ్ళి అవ్వలేదండి, పెళ్ళి అవ్వలేదు.
ఆ మధ్యకాలంలో పుకార్లు కూడా వచ్చాయి.
ఒకరిలో ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, పెళ్లి కాలేదు. అడల్టరీ, మ్యారేజ్, పెళ్ళైన అమ్మాయి పెళ్ళైన అబ్బాయి కలిసి ఉంటే ఇది సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఇది క్రిమినల్ కాదు, ఇది నేరం కాదని సుప్రీంకోర్టు ఒక డెసిషన్ ఇచ్చింది. ఆ డెసిషన్ ప్రకారం ఆ డెసిషన్ ప్రకారం మా జీవనం కొనసాగుతుంది తప్ప పెళ్ళి అనేది ఎలా జరుగుతుంది? It's crime crime.